ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ పంచాయతీ ఎలక్షన్ తేదీ ఫిక్స్, సీఎం కీలక అప్డేట్. సో ఎప్పటి నుంచి జరగబోతున్నాయి, సో మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా, కొన్ని ఏదైతే ఇబ్బందులు అయితే ఉన్నాయి, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ సంబంధించిన రిజర్వేషన్లు ఏ రకంగా ఉండబోతున్నాయి, సో దాంతోపాటు ఏ తేదీన మనకు ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి, ఒక సమాచారాన్ని అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటన్నా మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద అయితే ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ అయితే కావడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చండి మనకు క్లియర్గా ఎప్పటి నుంచి ఎలక్షన్లు అంటే దసరా తర్వాత. సో ఇక్కడ క్లియర్గా చూద్దామండి. ఆలోపు ఓటర్ల తుది జాబితా ఫైనల్ అయితే కాబోతుంది. రిజర్వేషన్స్ అయితే కొలిక్కి వస్తాయి. బీసీ రిజర్వేషన్లు పెంపుపైన సమాలోచనలు అయితే ఉండబోతుంది. ప్లాన్ ఏ, ప్లాన్ బి కూడా రెడీ చేస్తున్నారు. ఆలస్యం అయితే ఇక కేంద్రం నుంచి వచ్చే నిధులు కట్ అవుతుంది కాబట్టి లేట్ అవుతే నోటిఫికేషన్ను దాదాపు ఏదైతే ఇచ్చిన 10 రోజుల్లోనే పూర్తి చేసే ఆలోచనలో సర్కార్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. దసరా తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తం మీద అయితే ఆలోపు ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే చేస్తారనమాట. సమరానికి సై అంటున్నారు. ఇక వచ్చే నెలలో 6న డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ అయితే విడుదల కాబోతుంది. వార్డు పంచాయతీ ప్రదర్శన ఉండబోతుంది. 7 నుంచి 13 తేదీల మధ్య అభ్యర్థుల స్వీకరణ, 9 నుంచి 10 తేదీల తారీఖుల మధ్య పార్టీ ప్రతినిధులతో మీటింగ్, సెప్టెంబర్ 21న తుది జాబితా, 29ల కలెక్టర్ల ఏదైతే వీడియో కాన్ఫరెన్స్ అయితే ఉండబోతుంది. మొత్తం మీద అయితే ఇక్కడ చూసుకోవచ్చండి, బీసీ రిజర్వేషన్ల పెంపు సమాలోచనలు అయితే ఉందన్నమాట. ఇక బీసీలకు సంబంధించి ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేశారు కాబట్టి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కానీ రిజర్వేషన్ 50% లోపు మాత్రమే ఉండాలని, ఒకవేళ పెంచితే కోర్టు కొట్టేసే ప్రమాదం కూడా ఉందంటున్నారు. మొత్తం మీద ఇక్కడ క్లియర్గా చూస్తే ఇంత తొందర చేయడానికి ప్రధాన కారణం ఆలస్యం అయితే నిధులు కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా కట్ అవుతాయి కాబట్టి ఇక ఈ ఏడాది ఫిబ్రవరి 1 నుంచి స్పెషల్ ఆఫీసర్ల పాలన కూడా కొనసాగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. సో అందుకని చెప్పేసి మొత్తం మీద అయితే గ్రామ పంచాయతీలకు సంబంధించి 6 నెలల లోపు పంచాయతీ నిర్వహించకపోతే కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ కూడా అన్ని కూడా క్లోజ్ అయితే కట్ అవుతాయి కాబట్టి సో మొత్తం మీద అయితే తొందరలోనే మనకు ఎలక్షన్లు అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈలోపే ఇవన్నీ కూడా సిద్ధమవుతున్నాయి అన్నమాట. క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. సో ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి.